హాయ్ అండి అందరికీ. నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు రెసిపీ వచ్చేసి అరటి పువ్వుతో వడలైతే వేస్తున్నానండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ అరటి పువ్వు వడల్ని ఈవినింగ్ టైం స్నాక్స్ కింద కూడా వేసుకోవచ్చండి. మన పిల్లలు అడిగినప్పుడు ఈ విధంగా చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటాయి. పైన క్రిస్పీగా లోపల స్మూత్గా ఉండే ఈ అరటి పువ్వు వడల్ని ఏ విధంగా చేసుకుందామో చూసేద్దాం రండి. ఇలా అయితే నేను ఒక అరటి పువ్వుని అయితే తీసుకున్నానండి. తీసుకుని వీటిని అయితే ఈ కాడలను తీసుకుని నేను శుభ్రం చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ కాడ ఈ కాడ ఈ కాడని ఇలా విడదీస్తే లోపడైతే ఇలాగ పెద్ద పెద్ద కాడ ఉంటుందండి దలసరిగా. దాన్ని దాన్ని దాని ముందుండే చిన్న రేకును కూడా తీసేసుకోవాలి. ఈ విధంగా క్లియర్ చేసుకోవాలండి. ఒక ఆ పెద్ద కాడనే తీసుకోవాలి, చిన్న రేకు ఉంటుంది, ఆ రేకుని తీసుకుంటే సరిపోద్దండి. ఈ పెద్ద కాడ తీయకపోతే మనకి చేదు వస్తే చేదు వస్తుందండి వడలు. అలా కాకుండా ఇలా శుభ్రం చేసుకోవాలండి. మొత్తం అంతా తీసేస్తే ఇంక ఈ అవనియండి. ఇలా అయితే క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడైతే చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసేసుకోవాలండి. మొత్తం అన్నీ కూడా ఇలా కట్ చేసేసుకుని ఇలా అన్నీ కూడా చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న వీటిని అయితే పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా పక్కన పెట్టేసుకుని ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక మూడు ఎండుమిర్చిని వేసేసుకుని డ్రై మసాలా ఆడుకోవాలండి. ఇలా డ్రైగా వాటర్ వేయకుండా ఆడుకోవాలి. కచ్చ కొంచెం బరగ్గా ఆడుకోవాలండి. ఆడుకుని గిన్నెలోకి అయితే పక్కకు తీసుకోండి. ఇప్పుడు చిన్న అల్లం ముక్క, ఒక పది వెల్లుల్లి రబ్బలు, నాలుగు పచ్చిమిర్చిని కూడా ఇలాగ పేస్ట్ లాగా అయితే ఆడేసుకోవాలండి. కొంచెం బరగ్గానే ఆడుకుని అది కూడా పక్కన పెట్టేసుకోవాలండి. పచ్చెనగపప్పు అండి, నేనైతే నైటే నానబోసుకున్నాను. మీ మీకు కావాలితే ఒక నాలుగు గంటల ముందు నానబోసుకుంటే సరిపోద్దండి. ఒక నాలుగు గంటలు అయితే ఒక నాలుగు గంటలు నానితే సరిపోద్ది. ఇలా నానిన పప్పుని అయితే నేనైతే ఒక బౌల్లోకి అయితే కొంచెం పక్కకు తీసుకున్నానండి. పప్పుని కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకుంటూ ఇలా బరగ్గా అయితే ఆడుకున్నానండి. వద్దు మెత్తగా అయితే ఆడుకోకూడదండి. ఇలా ఆడుకున్న దాన్ని అయితే ఒక బౌల్ తీసుకుని బౌల్లోకి అయితే వేసేసుకున్నానండి. అలాగే మొత్తం అంతా కూడా ఆడేసుకుని ఇలా తీసుకుని బౌల్లో అయితే వేసేసుకుంటున్నానండి. బౌల్లో అయితే వేసేసుకుని మనం ఆడిపెట్టుకున్నాం కదండి డ్రై మసాలాలు అవన్నీ వేసేసుకోవాలండి. ఇది కూడా వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ ఆడుకున్నాం కదా, ఇది కూడా వేసేసుకుని ఉల్లిపాయ ముక్కలండి, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే మనం శనగపప్పుని తీసి పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకోవాలండి. వేసుకుని రుచికి తగ్గ సాల్ట్ వేసేసుకుని ఇప్పుడు అరటి పువ్వును కూడా వేసేసుకుని బాగా కలిపేసుకోవాలండి. ఇందులో అయితే వాటర్ ఏమీ వేయనవసరం లేదండి. ఒకవేళ మీకు ఇంకా గట్టిగా కానీ ఉంటే కొద్దిగా వాటర్ అయితే వేసుకోండి.
మనకు అందులోనే వాటర్, ఉల్లిపాయల్లో వాటర్ ఉండటం వల్ల మనకైతే సరిపోద్దండి. ఇలా స్టవ్ వెలిగించుకుని డ్రిప్పైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ వేడెక్కాక ఇలా చిన్న ముద్ద తీసుకుని ఇలా మసాలా వడలు అయితే వేసుకోవాలండి. ఇలా ఇలా ఒత్తుకుని ఆయిల్ కాగాక ఆయిల్ అయితే ఇలా మసాలా వడలు అయితే అన్నీ వేసేసుకోవాలి. ఇలా వేసేసుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. ఈ విధంగా వేయించుకుంటే సరిపోద్దండి. ఒక ప్లేట్ తీసుకుని పేపర్ వేసుకుని దాని మీదకైతే తీసేసుకోవాలండి. ఇలా మొత్తం అన్ని వడలు కూడా వేయించేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా అయితే రెడీ అయిందండి. ఎంతో టేస్టీగా ఉండే అరటి పువ్వు వడలు అయితే రెడీ అయిపోయినాయండి. మనం ఈవినింగ్ టైం స్నాక్స్ కింద కూడా ఈ రె ఈ రెసిపీని ఈ వడలను అయితే వేసుకోవచ్చండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ వడలని వడలు అయితే రెడీ అయిపోయినాయండి. నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకు కామెంట్లో చెప్పండి. బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.